ఇండియా మరో ప్రతిష్టాత్మకమైన టోర్నీని రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఆడేందుకు సిద్ధమైంది. ఈ ట్రోఫీలో గ్రూప్ ఏలో భారత్ ఐర్లాండ్తో, తర్వాత పాకిస్తాన్, మూడో మ్యాచ్ అమెరికా, నాలుగో మ్యాచ్ కెనడాతో ఆడనున్నారు. ఈ సీజన్లో భారత్ ఏ మాత్రం కూడా ఫేవరెట్గా బరిలోకి దిగడం లేదు. ఎప్పటికప్పుడు మనం ఫేవరెట్గా బరిలోకి దిగుతున్నారు అని కామెంట్ చేయడం, ఆ సీజన్లో టీమిండియా అటర్ ఫ్లాప్ పర్ఫార్మెన్స్ చేయడం అనేది సాదాసీదాగా జరుగుతూనే ఉంది. ఈ సీజన్లో ప్లేయింగ్ లెవెన్ కానీ టీం ఫిఫ్టీన్ మెంబర్స్తో కూడిన జాబితాని చూస్తేనే అర్థమైపోతుంది, భారత్ ఒక పేలవమైన ఫిఫ్టీన్ మెంబర్స్ని అయితే పంపిస్తున్నారు అమెరికా గడ్డ మీద టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడటానికి. మెయిన్ స్క్వాడ్లో రింకు సింగ్, నటరాజన్ వంటి వాళ్ళని ఫామ్లో ఉన్నటువంటి ప్లేయర్లని తీసుకోకుండా ఉండటం అనేది చాలా ఆశ్చర్యానికి అయితే గురి చేసింది. అంతేకాకుండా హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, సంజు శాంసన్, శివం దూబే వంటి ప్లేయర్లు అసలు ఫామ్లోనే లేరు. చెన్నై సూపర్ కింగ్స్ బెంగళూరు మీద ఓడిపోవడానికి శివం దూబేనే కారణం. ఎందుకంటే ఆ రోజు ఆ మ్యాచ్లో పదిహేను బంతుల్లో ఏడు పరుగులు మాత్రమే చేశాడు. అలాంటి ప్లేయర్ని తీసుకొచ్చి ఇలా పెద్ద టోర్నీలకి సెలెక్ట్ చేయడం అనేది చాలా సాహసోపేతమైన నిర్ణయం. ఇక జట్టులో ఒకే ఒక్క ప్లేయర్ ఫామ్లో ఉన్న ప్లేయర్ కనిపిస్తుందల్లా విరాట్ కోహ్లీ. ఇక రోహిత్ శర్మ కూడా ఫామ్లోకి రావాల్సి ఉంటుంది. ముంబై తరఫున తను ఈ సంవత్సరం కూడా పెద్దగా రాణించింది లేదు. అసలు ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్లో మొహమ్మద్ షమీని తీసుకోకుండా ఉండటం అనేది చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. మీకు కూడా కలిగించి ఉంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. భారత్ మామూలుగా సిరీస్తో ఆడే టోర్నమెంట్లు చాలానే గెలుస్తూ ఉంటుంది, కానీ ఐసీసీలో పెద్దగా ఫేవరెట్ అని చెప్పలేము. భారత్ తన క్రికెట్ ప్రస్థానంలో కేవలం మూడు ఐసీసీ ట్రోఫీలు మాత్రమే సాధించింది. ఒకటి కపిల్ దేవ్ సారథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఓడిఐ వరల్డ్ కప్, ధోని సారథ్యంలో ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్, ఇంకోటి ఓడిఐ వరల్డ్ కప్ సాధించారు. భారత్ ఈసారి ఎలాంటి అంచనాలు లేకుండా బరిలోకి దిగుతుంది కాబట్టి ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే అంచనాలు పెట్టుకున్నప్పుడు కొద్దిగా టెన్షన్కి లోనవటం, ఒత్తిడికి లోనవటం ప్లేయర్స్ అనేది సర్వసాధారణం. ఎలాగో ఒత్తిడి లేదు కాబట్టి కూల్గా ఆడి భారత్ కప్పు సాధించిద్దా అన్నది చూడాలి. Please like, subscribe and share. జై భారత్.